ఆ చీరలు గుణ, ఆ చీర పోయి చీర అయితే గుణ.
నాకు ఇస్తా పని, నాకు ఇస్తా పని, నాకు
నరేంద్ర. ఓకే.
ఈ ప్రభుత్వమే, అంటే తెలుగుదేశం గతంలో ప్రభుత్వం, ఈరోజు కూటమి ప్రభుత్వం మొట్టమొదటి రోజు నుంచి వికలాంగులకి అనేటువంటి దాన్ని గుర్తించిందే తెలుగుదేశం ప్రభుత్వం. ఈరోజు వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ చేస్తానన్నాం, 6,000 ఇస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటే ఎవరైనా క్యాన్సర్ బారినో లేదంటే డయాలసిస్ పేషెంట్లు ఉంటే వాళ్లకు 10,000 ఇస్తానన్నాం, 10,000 ఇస్తున్నాం. ఎవరైనా ఇంట్లో పూర్తిగా కూడా కదలలేనటువంటి స్థితిలో ఉండేటువంటి ఎవరికైనా ఇబ్బందులుండి పెరాలసిస్ వచ్చి అతను పూర్తిగా నడవలేక కదలలేకుండా ఉంటే వాళ్లకు 15,000 పెన్షన్ ఇస్తానన్నాం. ఆ 15,000 పెన్షన్ కూడా ఈ రోజు మేము అధికారంలోకి వచ్చిన నుంచి కూడా అమలు చేస్తా ఉన్నాం. ఈ మధ్యనే కొంతమందికి గత ప్రభుత్వంలో ఏదైతే నిజంగా అనర్హులకి కొంతమందికి పెన్షన్లు ఇచ్చారు, దాన్ని మళ్ళీ ఎంక్వైరీ చేయమన్నా ఆ ఎంక్వైరీ ప్రకారం నిజంగా అనర్హులైనంటేనే దాన్ని తీసివేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, చాలా మందికి తీసేస్తారని చెప్పడం ఆ ప్రతిపక్షం ఈ రోజు దాన్ని ఏదో సాకుగా చూసుకొని చెప్తా ఉన్నారు. నిన్ననే ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు. మేము కూడా ఈ రోజు ఈ సమావేశం ద్వారా కూడా చెప్పదలుచుకున్నాం, నిజంగా అర్హులైనటువంటి వాళ్ళకెవ్వరికి కూడా ఖచ్చితంగా పెన్షన్ వచ్చి తీరుతుంది, అనర్హులకు మాత్రమే పెన్షన్ రాదు. అటువంటి వాళ్ళు ఎవరైనా అర్హులైనటువంటి వాళ్ళు మాకు అర్హత ఉంది, నా పెన్షన్ తీసేశారంటే మళ్ళీ దాన్ని రీఎంక్వైరీ చేసి మళ్ళీ ఆ పెన్షన్ ఇవ్వడానికి ఈరోజు వెసులుబాటు కల్పించాం. కాబట్టి దాన్ని కూడా మీరు ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాదిరి ఎన్నికలకు మునుపు 2014 ఎన్నికలకు మునుపు ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ కూడా ఆ రోజు మేము తల్లికి వందనం కార్యక్రమం చేస్తామని ఆ రోజు చెప్పారు. అదేవిధంగా ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి భార్య భారతి గారే పబ్లిక్ గా ఈరోజు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కనపడుతుంది, మీకు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకరికే పరిమితం చేశారు. 2024 ముందు అదే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఆయన ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని ఆ రోజు మాట చెప్పాం. ఆ మాట ప్రకారం ఈ రోజు ముగ్గురు బిడ్డలున్నా, నలుగురు బిడ్డలున్నా, 5 మంది బిడ్డలున్నా, చదువుకునేటువంటి వాళ్ళున్నా, ఇంటర్మీడియట్ చదివే వరకు కూడా పెన్షన్ ఖచ్చితంగా ఇచ్చినటువంటి ఘనత కూడా, ఈ పెన్షన్ తల్లికి వందనం ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కార్యక్రమానికి ఈ కూటమి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రేషన్ కార్డులు అనేది ప్రతి కుటుంబంలో కూడా ఒక ప్రధానమైనటువంటి, నిత్యం మనకు అవసరమైనటువంటి కార్యక్రమం. దాన్ని ఒక స్మార్ట్ కార్డుగా రూపొందించి దాని ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈరోజు మనకు నిత్యావసరానికి కావలసినటువంటి వస్తువులు కావచ్చు, బియ్యం కావచ్చు, గోధుమలు కావచ్చు, చక్కెర కావచ్చు, రకరకాల నూనె కావచ్చు, రకరకాలైనటువంటి నిత్యావసర వస్తువులు తక్కువ ధరలకు రేషన్ స్టోర్ల నుంచి తీసుకోవడం, అదేవిధంగా పెన్షన్ కానీ, ఆరోగ్యపరంగా మనకు ఉన్నటువంటి సమస్యల పరంగా కానీ, అదేవిధంగా మన బిడ్డలు చదువుకుంటే వాళ్ళకు రావాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, అటువంటి సంక్షేమ కార్యక్రమాలకు అన్నిటికీ ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ రేషన్ కార్డు. ఈ రేషన్ కార్డు ద్వారా రకరకాలైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ద్వారా మనం ఇక్కడనే కాదు, మనం ఇక్కడ కాపురం ఉండి ఈ ఊర్లోనే సరుకులు తీసుకోవాలని లేదు. రాష్ట్రం మొత్తం పైన ఏ మారుమూల నుంచి అయినా ఈ యొక్క రేషన్ కార్డు ద్వారా మనకు రావాల్సినటువంటి అవకాశాలు, రావాల్సినటువంటి లబ్ధిని ఎక్కడి నుంచి అయినా తీసుకోవడానికి ఇది ఒక అవకాశం. అదేవిధంగా గత ప్రభుత్వం లాగా ఏదో ప్రచారానికో ఆర్భాటానికో పరిమితం కాకుండా ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వ్యక్తులకు ప్రాధాన్యత కంటే కూడా ప్రభుత్వానికి, ప్రజా సంక్షేమానికి ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఒక ప్రభుత్వ ఎంబ్లంతో ఈరోజు మీకు అందరికీ కూడా ఈ కార్డులు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. దీన్ని మీరు బాగా ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరీమణులందరినీ కూడా నేను కోరుకుంటున్నా. కార్డు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడైనా విధి లేకుండా కార్డు ఎక్కడైనా పోయినా తిరిగి కూడా కార్డు పొందొచ్చు. పోతే పర్మనెంట్ గా ఈ రోజు మనకు ఏటీఎం కార్డు పోతే మళ్ళీ ఏటీఎం కార్డు రాదని అనేది లేదు. ఏటీఎం కార్డు పోయినా దాన్ని బ్లాక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ కార్డు పోయినా కూడా మళ్ళా మనం అప్లై చేసుకొని తీసుకోవడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ఉండే కార్డుని జాగ్రత్తగా పెట్టుకోండి. పోతే మళ్ళీ కూడా తెచ్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ రోజు ప్రభుత్వం అందించేటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ. ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6 కింద పథకాలు మీకు ఇస్తానన్నారో వాటిని పూర్తిగా మొన్న ఆగస్టు 15వ తేదీ నాటికి అమలు చేసి ఇవ్వడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా.
మొట్టమొదటగా పెన్షన్ ఒకే దఫా 4000 మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని ఎన్నికలకు మునుపు 3 నెలల ముందే మేము ప్రకటించాం. ఆ రోజు మేము అధికారంలో లేము. మేము ప్రకటించిన నాటి నుంచి మేము ఇస్తామని మాట చెప్పాం. ఆ మాట ప్రకారమే ఎన్నికలు అయిపోయి మీ అందరి సహకారంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 4000కు ఆ గడిచిన ప్రభుత్వంలో కలిపినటువంటి 3000 కూడా కలిపి 7000 ఒకేసారి ఇచ్చినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది.